హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు ఐదవ ఎపిసోడ్, 5th episode. ఏ డోస్, ఐదవ డోస్ ఏం కొట్టుకుంటే బాగుంటుంది? చాలామంది రైతులు నల్లి ముడతల వల్ల వచ్చేవి, వైరస్ ముడతలు ఏవి అనేది తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేవంతా కూడా నల్లి ట్రిప్స్ మైట్స్ అటాక్ వలన ముడతలు అనేవి హెవీగా రావడం జరుగుతుంది. దానిని వైరస్ అనుకొని చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అది నల్లి వల్ల వచ్చే ముడతలు గుర్తుపెట్టుకోగలరు. ఈరోజు ఐదో ఎపిసోడ్లో మనము చాలా తక్కువ కాస్ట్లో సరికొత్త మందుతోటి, అంటే లాంచ్ అయ్యి ఒక 1 మంత్ అవుతూ ఉన్నది. ఆ మందు గురించి ఏంటిది, అది దేనికి పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, ఎప్పుడు కొట్టుకోవాలి, ఎలాంటి పంటలకు ఎన్ని రోజుల డేస్లో కొట్టుకోవాలి అనేది తెలుసుకుందాము. తెలుసుకునే ముందు దయచేసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఈరోజు BSF వారి Emunit ఇది వచ్చేసరికి ఎకరానికి 120 ml వాడాలి. వచ్చేసరికి ప్రైస్ 530 రూపీస్, 530 రూపాయలు ఎకరానికి పడతా ఉన్నది. సో 530 నుంచి 600 మధ్యలో దీని యొక్క ప్రైస్ అయితే పడటం జరుగుతుంది. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసరికి ఆల్ఫా సైపర్మెత్రిన్ 75%, టెఫ్లు బెంజురాన్ అనేది 75%. ఇవి రెండు టెక్నికల్. సైపర్మెత్రిన్ అనేది అన్నిట్లో ఉంటుంది. ఈ టెఫ్లు బెంజురాన్ అనేది కొత్త టెక్నికల్ కదా, సో దానికోసమైనా వాడదామని చెప్పి ఐదో ఎపిసోడ్లో ఇది. దీనితో పాటు మనము ఈ అగ్రిప్రో ప్లస్ ఇది కానీ, లేదా టాటా వాళ్ళది సర్ఫ్లెస్ కానీ, సో అది 300 రూపాయలు పడుతుంది. ఇది ఎకరానికి 400 రూపాయలు అయితే పట్టడం జరుగుతుంది. ఇవి రెండు కాంబినేషన్ కలిపి కొట్టడం వలన మనకు మిరపలో ఇదైతే మనకు మైక్రోన్యూట్రియంట్స్ ఉంటవి ఇందులో. సో ఇందులో అయితే మనకు నల్లి, Trips, mites, white fly లైట్గా పోతాయి, చిన్నవి, పెద్దవి అయితే పోవు ఎగిరే ఉంటే.
Thrips, white fly, thrips, white fly.
తర్వాత రసం పీల్చే పురుగులు, సన్న పురుగు కానీ లద్దె పురుగు కానీ పోవడం జరుగుతుందని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇవి రెండు కలిపి మనము ఐదో ఎపిసోడ్గా ఇవాళ కొట్టడం జరుగుతుంది.
ఈ సంవత్సరం కొత్తది వచ్చాక తోటలు.
హలో, యాక్చువల్లీ ఇప్పుడు వచ్చేది ట్రిప్స్ మైట్స్ అటాక్ వలన ముడతలు కనిపిస్తూ ఉన్నది కదా. ఇవి ముడతలు అన్ని తోటలలో ఉన్నవి. సో దీనికి గట్టిగా మనం 2 సార్లు కనుక జానీ సీజ్మైట్, అలాగే అకిరాను డిసైడ్, ఇవి రెండు రెండు సార్లు కొట్టుకుంటే సరిపోతుంది, నీట్గా వస్తుంది.
జానీ.
దాంతో భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ 45-50 డేస్ ఉన్న క్రాప్ ఇది. ప్రజెంట్ ఎక్కడ చూసినా కానీ గద్దోళ్ళ ఏరియాలో అయితే నాకు పెద్దగా ఏం అనిపించలేదు, తోటల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. తర్వాత ఎక్కడ చూసినా ఈ నల్లుల వలన ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదన్నా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో నేను చెప్పే ఎపిసోడ్ ఫాలో అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం చెప్పేవి అంతా బ్రాండే చెప్తాము, తక్కువ ధరలలో చెప్తాము. అలాగే కాంప్లెక్స్ కట్టలు ఏమేమి వేసుకోవాలని చెప్పి కూడా అడిగారు కాబట్టి నేను మొదటిసారి అయితే 10-26 వేసుకున్నా, సెకండ్ దఫాగా అయితే 14-35 వేసుకున్నా. తర్వాత ఫోర్త్ వచ్చేసి ఫోర్త్ వచ్చేసరికి కోరమండల్ వాళ్ళది F20 అంటే ఫార్ములా నెంబర్ 20. అందులో 20 రకాల పోషకాలు న్యూట్రియన్స్ ఉంటాయి. దాంతోపాటు 20 20 ఇవి రెండు కలిపి వేసుకోవడం జరిగింది.
कम घाल के
3 దఫాలు వేసుకున్నాను, ఇంకా నాలుగో దఫా అయితే వేసుకోలేదు. ఎపిసోడ్ 5th వన్లో Emunit అండ్ తర్వాత అగ్రిప్రో అనేది అందుకు చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు కాబట్టి థర్డ్ వన్ F20 and Gromor వాళ్ళది 20 20 కలిపి వేసుకోండి.
సారీ మా घालो कोनी
నేను వేసుకుంటే ప్రతిదీ కూడా మీకైతే చూపెట్టడం జరుగుతుంది. మందు అనేది ఈవినింగ్ టైం కానీ లేదా మార్నింగ్ టైంలో కానీ ప్రతి చెట్టుకి పడే విధంగా కొట్టుకుంటే బాగుంటుంది. మీరు ఏ పంపుతో కొట్టుకోండి, మీరు తెచ్చే డోసెస్ 10 లీటర్ల బిందెతోటి 100 లీటర్ల వాటర్కే తెచ్చుకుంటారు. చాలామంది రైతులు దాన్ని 150 లీటర్ల నీటిని కలిపి వాడతారు, రిజల్ట్ అనేది చూపించదు. మందు ఎక్కువ ఉండాలి, సో తర్వాత నీళ్ళు అనేది తక్కువ ఉండాలి. కొలిచేటప్పుడు కూడా మనం మందు ఎలా కొలవాలంటే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, ఇది 120 ml ట్యాంకీకి ఎంత పోసుకోవాలంటారు. అలా కాకుండా మొత్తం ఒక దాంట్లో కలుపుకొని మందు కలుపుకున్న తర్వాత అందులో ఎన్ని మూతలు అయితే మీకు పడతాయో ఆ మూతలలో వాటర్ కలుపుకొని స్ప్రే చేసుకోండి. సాయంత్రం పూట కానీ లేదా ఎర్లీ మార్నింగ్ కానీ స్ప్రే చేసేయండి. పదును ఉంటేనే మందు స్ప్రే అంటే పదును ఉంటేనే మనకు మందు అయితే కొట్టడం జరుగుతుంది.
వాడిని కాకుండా
పదును లేకుండా ఎలాంటి మందులు కొట్టినా మీకైతే పనిచేయదు. సో కనిపిస్తుంది కదా 45 డేస్ క్రాపు ఇది. సో చాలా నీట్గా అయితే ఉంది. మనం చెప్పే ఎపిసోడ్ వీళ్ళు వేసిన 40-45 రోజుల పంటకి కేవలం 4 డోసులు మాత్రమే స్ప్రే చేశారు.
స్ప్రే కిలో రెకమెండ్
4 డోసులలో ఎలా వచ్చింది అనేది చూడండి. 4 డోసులు కలిపినా కానీ మనకు 4 డోసులు 2000 వేసుకున్న 8000 రూపాయలే అవుతుంది కేవలం. ఏది మన పై మందు స్ప్రే చేసిన దానికి 8000 అయితేనే దీనికి ఖర్చు అయింది 40 రోజుల పంటకి. సో మీరు కూడా చాలా తక్కువ మందుల ధరలలో ఉండే మందులనే కొట్టుకోండి. అలాగే మీకు వచ్చే సో ఇది 5th episode మనం చెప్పుకున్నది Emunit BSF వారి అగ్రిపో లేదా టాటా సర్ప్లస్ అనేది రెండు కలిపి కొట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఒకసారి తోటను కూడా చూడండి ఎలా వచ్చింది అనేది. అయితే ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పడం మర్చిపోయా. అదేంటంటే ప్రతి ఒక్క రైతుకి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అంటే ప్రతి మనిషికి ఒక రోగం ఉన్నట్టు ప్రతి చెట్టుకి ప్రతి తోటకి ఒక రోగం ఉంటుంది. కాబట్టి దాన్ని నాకున్న రోగాన్ని బట్టి నేనైతే మీకు ఆ మందుల గురించి చెప్తా ఉన్నాను. సో మీకు ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలియదు కదా, దాని కొరకు వాట్సాప్ గ్రూప్లో నేను కింద మన వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రైవేట్ చేయడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. దాంట్లో జాయిన్ అవ్వండి. లాస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూ అవుతున్న గ్రూపులు ఉన్నవి. మళ్ళీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మీ యొక్క మిరప పంట సమస్య ఏముంది, సో పురుగుల గురించి కానీ, నల్లుల గురించి కానీ, గ్రోత్ గురించి, సైడ్ బ్రాంచెస్ గురించి ఏదైనా మీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ గ్రూప్లో, అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఆన్లో ఉండదు. మార్నింగ్ 7 నుంచి 9 వరకు, అలాగే ఈవినింగ్ 5 నుంచి 8 వరకు ఆ మధ్యలోనే ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు ఏ మెసేజ్లు పెడితే ఆ మెసేజ్లు పెట్టవద్దు దయచేసి. మీకున్న సమస్యని మనం అసలైతే ముందుగా గ్రోత్ ప్రమోటర్స్ అయితే యూజ్ చేయొద్దు. దాని అంతటా అదే హైట్ రావాలా. ఇంకా మనకు 40 డేస్ టైం ఉంది. డిసెంబరు కొన్ని ఏరియాలలో ఏరియాని బట్టి ఉంటుంది. మన ఏరియాలలో చూసుకుంటే November and December, so November వేసుకోండి. నవంబర్లో కూడా అప్పుడు మనకు సాల్ అనేది కమ్ముకొని తోట అనేది నీట్గా వచ్చి చలికాలంలో ఫ్లవరింగ్ వచ్చి ఆ టైంలో తోటలు అనేది బాగా వస్తుంది. ముందు తొందరపడి మందు కట్టలు వేసి పైన బయో మందులు కొట్టి హైట్ అయితే తోటని లేపవద్దు, గుర్తుపెట్టుకోండి. గ్రోత్ ప్రమోటర్స్ బయోస్టిమ్యులెంట్ అనేది అసలు వాడొద్దు, గుర్తుపెట్టుకోండి. సో బాయ్, ధన్యవాదాలు.